రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా పరిధిలో 1200 ఓటర్లు దాటిన పోలింగ్ కేంద్రాలు 181 గుర్తించినట్లు రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డికి వివరించారు. ఓటర్ జాబితా సవరణ తదితరాలకు సంబంధించి వచ్చిన దరఖాస్తులన్నింటినీ ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నట్లు వెల్లడించారు. ఎన్నికల అంశాలపై సోమవారం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి హైదరాబాద్ నుండి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ, ఖాళీగా ఉన్న బీఎల్ఓ పోస్టులన్నీ పూర్తి చేయడం జరిగిందని, ముఖ్యంగా వివిధ అంశాలపై ఎన్నికల సంఘం ఆదేశాలను ఎప్పటికప్పుడు పాటిస్తున్నామని తెలిపారు. ఓటరు జాబితా సవరణ తదితరాలకు సంబంధించి వచ్చిన దరఖాస్తులన్నింటినీ ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నట్లు వెల్లడించారు. అంతకుముందు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, బీఎల్ఓల వివరాలు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్డేట్ చేయాలని ఆదేశించారు. ఈ నెల 25లోగా ఎన్నికల సంఘం జారీ చేసిన బీఎల్ఓ ఐడీ కార్డులను పంపిణీ చేయాలని చెప్పారు. ఖాళీగా ఉన్న బీఎల్ఓ సూపర్వైజర్ పోస్టులను భర్తీ చేయాలని, ప్రతి పోలింగ్ కేంద్రానికి 1200 మంది ఓటర్లు ఉండేలా చూసుకోవాలని, ఒకవేళ 1200 దాటినట్లయితే కొత్త పోలింగ్ కేంద్రాలు, కొత్త బీఎల్ఓల నియామకానికి చర్యలు తీసుకోవాలని, ఓటర్ జాబితా సవరణపై వచ్చిన అభ్యంతరాలు అన్నింటినీ ఎప్పటికప్పుడు పరిష్కరించాలని ఆదేశించారు. ఆర్డీఓలు Y Ashok Reddy, Ramanareddy, special deputy collector grade 1 Venkateswarlu తదితరులు హాజరయ్యారు.